హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. దేశం మొత్తంలో ఎక్కడ చూసుకున్నా సరే సైబర్ క్రైమ్స్ అనేవి అనేక రకాలుగా జరుగుతున్నాయి. ఏదో ఒక కొత్త రకంతో ఎంతో మందిని బోల్తా కొట్టించి మరీ సైబర్ నేరగాళ్ళు అనేక రకాలుగా సైబర్ నేరాలు అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనిషి భాషతో నమ్మిస్తున్నారు, కంప్యూటర్ భాషతో బోల్తా కొట్టిస్తున్నారు. వివిధ వెబ్సైట్లలో లాటిన్ అక్షరానికి బదులుగా సిరలిక్ అక్షరంగా మార్చి మరీ మోసం చేస్తుర్రు. జాగ్రత్తగా ఉండండి. సైబర్ నేరగాళ్ళు కొత్త ఆయుధం హిమోగ్లిప్ అనేటువంటి ఫిషింగ్ అటాక్ అనేది జరుగుతుంది. అచ్చం అలానే ఉంటుందండి. మనం భూతద్దం పెట్టి చూసినా సరే అనువంతైనా కూడా తేడా అనేది కనిపించదు. కానీ క్లిక్ చేస్తే చాలు, నిలువు దోపిడీ అయిపోయినట్లే. మనం మనుషుల భాష, కంప్యూటర్ భాషల మధ్య ఉన్నటువంటి తేడాని ఆసరాగా చేసుకొని పెద్ద పెద్ద కంపెనీల పేర్లను పెట్టి మోసగిస్తున్నారు. కొత్తగా పుట్టుకొచ్చినటువంటి ఈ నేరం పేరే హిమోగ్లిప్ ఫిషింగ్. మనం ఏదైనా వెబ్సైట్ ఓపెన్ చేసే ముందు దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ని అక్షరాల రూపంలో టైప్ చేసుకోవడం మంచిది. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపడి మీరు అనుమానాస్పద లింకుల మీద క్లిక్ చేయొద్దండి. ఎందుకంటే ఏ సంస్థకు సంబంధించినటువంటి వెబ్సైట్ని అక్షరాల రూపంలో టైప్ చేసుకోవడం బెటర్. బ్యాంకులు, ఇతర లావాదేవీల కోసం 2-వే అథెంటికేషన్ అనేది మనం పెట్టుకోవాలి. మనం చేసేటువంటి లావాదేవీ పూర్తవ్వాలంటే ఈమెయిల్తో పాటు ఫోన్కు కూడా ఓటీపీ వచ్చేలా చూసుకోవాలి. ఎవరైనా మోసం చేసినా మన ఫోన్కి ఓటీపీ రాగానే మనం అప్రమత్తమయ్యేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్కి అలవాటైనటువంటి ఒక వ్యక్తికి ఈ కామర్స్ సంస్థ నుంచి మెయిల్ అయితే వచ్చిందండి. సాంకేతిక కారణాల వల్ల మీ ఖాతా నిలిపివేశామని, ఖాతా మీదేనని నిర్ధారించుకోవడానికి మేము పంపించేటువంటి ఈ లింకుని మీరు క్లిక్ చేయండి అని చెప్పి దీని యొక్క సారాంశం. ఆ లింకు అచ్చం ఈ కామర్స్ సంస్థకు చెందినదిగా ఉండడంతో అతను క్లిక్ చేయడం జరిగింది. యూజర్ ఐడి, పాస్వర్డ్ వెంటనే ఎంటర్ చేసిండు. ఎంటర్ చేసిన తర్వాత కొద్దిసేపటికి తనకి తెలియకుండానే తన ఖాతా ద్వారా అనేక వస్తువులు కొనుగోలు చేసినట్లుగా మెసేజ్ వచ్చింది. దీంతో అతను ఒకేసారి భయభ్రాంతులకు గురయ్యాడు. మరి అసలు విషయం, అసలు ఏం జరిగింది ఇంతకి? ఆ వ్యక్తికి పంపించినటువంటి మెసేజ్ అచ్చం అతను వాడేటువంటి ఈ కామర్స్ సంస్థకు చెందినదిగా ఉంది, అంతే తప్ప వాస్తవంగా అది కాదు. కానీ అతనికి వచ్చినటువంటి లింకులోని ఏ అక్షరం, అసలు సంస్థ పేరులోని ఏ అనేటువంటి అక్షరం లాటిన్, కానీ అతనికి వచ్చినటువంటి లింకులోని ఏ అనేటువంటి అక్షరం సిరలిక్ భాషలో చూడడానికి ఒకేలా ఉన్న కంప్యూటర్కు మాత్రం ఈ రెండు అక్షరాలు వేరువేరుగా, అంటే నేరగాళ్ళు అసలు సంస్థలోని వెబ్సైట్లోకి ఒక అక్షరం మార్చి మరీ లింకు పంపి దాని ద్వారా అతని పాస్వర్డ్ను తెలుసుకొని వాటిని వాడి అసలు వెబ్సైట్లో అతని పేరు మీద షాపింగ్ అనేది చేయడం జరిగింది. అసలు ఇది ఎలా సాధ్యమైంది అంటే, ఒకప్పుడు ఏదైనా ప్రముఖ సంస్థకు చెందినటువంటి వెబ్సైట్లో ఒక అక్షరం మార్చి సైబర్ నేరగాళ్ళు మోసాలు చేసేటువంటి రోజులు ఒకప్పుడు ఉన్నాయి. దాని గురించి ఇప్పుడు ప్రజల్లో ఎంతో అవగాహన పెరగడంతో ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు హిమోగ్లిప్ ఫిషింగ్ అనేటువంటి అటాక్ పేరుతో మరో మోసానికి తెరదీయడం జరిగింది. రెండు వేర్వేరు భాషలకు చెందినటువంటి ఒక అక్షరం మన కంటికి ఒకేలా కనిపించినా కంప్యూటర్ మాత్రం దీన్ని వేరుగానే పరిగణిస్తుంది. ఉదాహరణకు లాటిన్ యురేసియా దేశాల్లో వాడుకలో ఉన్నటువంటి సిరలిక్ ఏ చూడడానికి, ఏ అక్షరం చూడడానికి ఒకేలా ఉంటాయి, కానీ వీటికి కంప్యూటర్కు అర్థమయ్యేలా రాసేటప్పుడు మాత్రం కోడ్ వేరువేరుగా ఉంటుంది. అంటే ఏ అనేటువంటి పదం మనకు ఒకేలా కనిపిస్తుంది, కానీ కంప్యూటర్కు మాత్రం వేరువేరుగా గుర్తుపడుతుంది. ఉదాహరణకు ఏబిసి అనేటువంటి సంస్థ ఉందనుకుందాం. ఈ సంస్థ పేరును లాటిన్ భాషలో రాసుకొని ఉండొచ్చు, కానీ సైబర్ నేరగాళ్ళు అందులో ఏ అనేటువంటి అక్షరాన్ని సిరలిక్లో రాసి మిగతా అక్షరాలను యథాతథంగా ఉంచి సైబర్ పేరుతో మోసానికి పాల్పడడానికి చూసేవారికి అన్ని అక్షరాలు ఒకేలా కనిపిస్తాయి, కానీ కంప్యూటర్కు మాత్రం వేరువేరుగా చదువుకుంటుందండి. తద్వారా నకిలీ సైట్ క్లిక్ చేయగానే సైబర్ నేరగాళ్ల వలలో మనం పడిపోవడం జరుగుతుంది. రోజు రోజుకి సైబర్ నేరాలు అనేకం పెరుగుతున్నాయి. కాబట్టి అవగాహనతో అప్రమత్తంగా ఉండడం మంచిది. Stay safe, stay secure, be alert.